ప్రేమ పక్షులకు ఫిబ్రవరి 14 పండుగ దినం. రెండు మనసులు కలిసి ప్రేమలో మునిగిన ఇద్దరు మనుషులు జాలీగా జరుపుకునే డెస్టినేషన్. ప్రపంచవ్యాప్తంగా ప్రేమికులు ఘనంగా జరుపుకునే రోజే వ్యాలంటైన్స్ డే. అలాంటి ప్రేమికుల రోజు వెలవెలబోతోంది. పార్కులు, మాల్స్, సినిమా థియేటర్లలో లవర్స్ లేక మోగబోయాయి. ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్ హెచ్చరికలే ఇందుకు కారణమా, లేక ప్రేమలో మాధుర్యం తగ్గి దూరం అవుతున్నారా? ప్రేమికుల రోజు వేడుకలపై మా అమరావతి బ్యూరో చీఫ్ కృష్ణ మేడ మరింత సమాచారం అందిస్తారు.
ఈరోజు ఫిబ్రవరి 14 ప్రపంచ ప్రేమికుల దినం. ఇటు ప్రేమ అంటే ఒక మ్యాజిక్ లాంటిది. ప్రేమ ఎప్పుడు పుడుతుందో, ఎలా పుడుతుందో, ఎక్కడ పుడుతుందో ఎవరికి తెలియదు. ప్రేమకు ఒక భాష అంటూ కూడా ఉంది. ఈ భాష తెలిస్తే ప్రేమికుల మధ్యలో ఎప్పటికీ తన బంధం ఎల్లకాలం ఉంటుంది. జీవితాంతం జీవిత భాగస్వామితో ఆనందంగా గడపచ్చు. ఆ భాష అంటే ఎక్కడి నుంచో నేర్చుకోవాల్సింది కాదు. మన తెలుగు, ఇంగ్లీష్, హిందీ ఇలా ఏదైతే మన భాష మాట్లాడుతున్నామో అలాంటిదే ప్రేమికులకు అంటూ ఒక ప్రత్యేకమైన భాష కూడా ఉంది. కానీ ఆ భాష తెలిసిన ప్రతి ఒక్క జంట కూడా ఈరోజు చాలా ఘనంగా తన ప్రేమికుల యొక్క దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటూ చూస్తుంటాం. కానీ ఏదైతే ప్రేమ భాష అనుకుంటున్నామో ఈ భాష చాలా అంటే ఇద్దరు అంటే ఆ ఇద్దరు మధ్య అంటే ప్రేమికురాలు కావచ్చు, ప్రేమికుడు కావచ్చు, లేకపోతే జీవిత భాగస్వామి కావచ్చు, వీరిద్దరి మధ్య చాలా చిన్న చిన్నటువంటి ప్రేమ అనుబంధాలు వారికి తెలిసి ఉండాలి. ఈ భాష యొక్క ఎక్కడి నుంచో వచ్చింది కాదు, ఈ భాషలో ఉన్నటువంటి మాధుర్యం తెలిసి ఉంటే జీవితం అంతా చాలా ఆనందంగా ఉంటుందని చెప్పేసి చాలామంది ప్రేమలో మునిగినటువంటి చాలామంది ప్రేమికులు మనకు చెప్తుంటారు. భాష, ఈ భాష, ఈ బంధము ఎక్కువ కాలం కొనసాగాలంటే చాలామంది చెప్తుంటారు బంధం కొద్ది కాలం నడిచిన తర్వాత ప్రేమ తగ్గిపోయిందని అదని అంటారు. కానీ భాష తెలిస్తే ఈ బంధం జీవితాంతం కూడా తన తుదిశ్వాస విడిచే వరకు కూడా ఉంటుందంటారు నిజమైన ప్రేమికులు. కానీ ఈరోజు వ్యాలంటైన్స్ రోజు మాత్రం ఈరోజు చూసుకున్నట్లయితే విజయవాడ రాజీవ్ గాంధీ పార్క్లో ఉన్నాం. కానీ నిత్యం ప్రేమికులు ప్రేమ ఈరోజు వచ్చిందంటే చనుకు వేలాదిగా ఈ ప్రాంతం అంతా నిండిపోయి కిటకిటలాడుతుండేది. కానీ ఈ ప్రాంతంలో చూసుకుంటే, ఈ పార్క్లో చూసుకుంటే ఇప్పటికే ఖాళీ బెంచులతో దర్శనమిస్తున్నాయి. కనీసం ఎక్కడా కూడా ప్రేమ జంట వచ్చిన దాఖలాలు. కానీ ప్రధానంగా చూసుకుంటే ఆర్ఎస్ఎస్లో ఉన్నటువంటి బజరంగ్ దళాలు కూడా ఒక హెచ్చరికలు అయితే ఇచ్చారు. ప్రేమ జంట కనిపిస్తే మాత్రం మేము వారికి పెళ్లిళ్ళు చేస్తాం. పాశ్చాత్య సంస్కృతి సాంప్రదాయాలని, ఈ యొక్క హైందవ సాంప్రదాయం అయినటువంటి భారతదేశంలో ఇటువంటివి మేము సహించమని చెప్పేసి కూడా వాళ్ళ హెచ్చరిక జారీ చేయటం, ప్రేమికులు ఎక్కడైనా కనిపిస్తే వారికి వివాహాలు చేస్తాం మేము నిజమైన ప్రేమికులు అయితే కూడా హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో అయితే ఎక్కడా కూడా ప్రేమికులు కనిపించిన దాఖలాలు లేవు. మాల్స్లోను, సినిమా హాల్లోను, లేకపోతే హోటల్స్లో కూడా ఈరోజంతా కూడా అక్కడే దర్శనిస్తున్న పరిస్థితులు అయితే మనం ఈరోజైతే చూస్తానన్నాం. ప్రేమికులు నిజంగా ప్రేమించి వారంతా బంధాన్ని దృఢంగా చేసుకోవాలంటే తన జీవిత భాగస్వామితో అప్పుడప్పుడు కూడా తన అలసి సొలసి ఇంట్లో పనిచేస్తున్నప్పుడు తనకి తన పనిలో మనం భాగస్వాములుగా అయ్యి తనకు తన పనిలో మన చిన్న చిన్న సహాయ సహకారాలు చేస్తూ దానికి కాఫీ లాంటివి చిన్న చిన్నవి ఇస్తూ మనం ఆ ఓదార్పునిస్తే మన జీవిత భాగస్వామి ఎంతో ప్రేమిస్తుంది. ప్రేమిస్తే పోయేదేముంది డూడ్, తిరిగి మళ్ళీ ప్రేమిస్తారు అనేలా ఉండాలి. ఇదే ప్రేమికుల రోజు యొక్క సారాంశము. వీడియో జర్నలిస్ట్ వలితో కృష్ణమేడ.